నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గారికి ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నాను, ఏ మొహం పెట్టుకొని గురుకులాలకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాను. నీకు గురుకులాలకు మంచి భవనాలు కట్టించినందుక, లేకపోతే నీ యొక్క అనుయాయులకు ఇచ్చి వాటి కమిషన్లు దుబ్బినందుక, లేకపోతే అప్పుడు మీరు పదేళ్ల పాటు రెండు వేల పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు మీరు దాని సెక్రటరీగా ఉండి, దాదాపు కార్యదర్శిగా, గురుకులాల కార్యదర్శిగా ఉండి ఏమి ఉద్ధరించినారని ఆనాడు పాయిజన్స్ జరిగినాయి, ఫుడ్ పాయిజన్స్ ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మరి మన యొక్క ప్రవీణ్ కుమార్ గారు ఏ మొహం పెట్టుకొని వెళ్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. మరి కొంచెమన్నా సిగ్గుండాలే. నీ అనుయాయులకు సొంత భవనాలను అద్దెకిచ్చినావు, ఏ గురుకులాలకు మీరు సొంత భవనాలు నిర్మించినారని నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర సంక్షేమ కార్యదర్శిగా మీరు దాదాపు ఎనిమిది ఏళ్ళు ఉన్నారు. గురుకులాలను అద్భుతంగా తీర్చిదిద్దామని ప్రవీణ్ కుమార్ చెప్తా ఉన్నారు. నేను గురుకుల పాఠశాలకు వెళ్ళినప్పుడు, మా కరీంనగర్లో ఉన్న గురుకుల పాఠశాలకు వెళ్ళినప్పుడు ఎవరికి సొంత భవనాలు లేకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, ఒక వంటశాలలు లేకుండా, వర్షం వస్తే ఈగలు ముసిరే వాతావరణంలో ఉంటే ఆ పాఠశాలను మార్చడానికి నేను ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన సొంత మనుషుల భవనాలను గురుకులాల కోసం అద్దెకు తీసుకొని పెద్ద మొత్తంలో చెల్లించాలనే ప్రచారం ఉంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి హయాంలో గురుకులాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన అద్భుతాలు చేస్తే గురుకులాలలో సమస్యలు ఎందుకున్నాయని మరి నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అడుగుతున్నాను. నేను గురుకులాలను తీర్చిదిద్దినా అన్నాడు. గురుకులాల్లో రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నది, వాళ్ళ భోజన వసతులు ఏమో ఏ విధంగా ఉన్నాయి? మరి పదేళ్ల నుండి కనీసం ప్రభుత్వంలో ఉన్నావు, ఎనిమిదేళ్లుగా దాని యొక్క సెక్రటరీగా ఉన్నారు. మరి ఎప్పుడన్నా ప్రభుత్వం దగ్గరికి, గత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి డైట్ ఛార్జీలు పెంచాలని ఏ రోజైనా మీరు కోరినారా అని నేను అడుగుతున్నాను. గురుకుల వ్యవస్థను తన గుప్పిట్లో పెట్టుకుని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెలరేగిపోయాడే తప్ప ఆ గురుకుల పాఠశాలను భ్రష్టు పెట్టించాడే కానీ, ఎందుకు పనికి రాకుండా చేశాడే కానీ దాన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేస్తామని ఏ రోజు కూడా తలంచలేదు. మంచి వాతావరణాన్ని దెబ్బ తీయడానికి ఇప్పుడు గురుకులాల బాట పడతా ఉన్నాడు. గురుకులాల పాట మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం. ప్రభుత్వం ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మన ఆనాటి ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలు ఉండాలని సర్వేలో ప్రారంభించినారు. మరి ఆ పాఠశాలలో మరి కుల మత రహితంగా ఉండే విధంగా అన్ని కులాలు ఒకే చెట్టు కింద చదువుకోవాలి, అభివృద్ధి చెందాలని ఉంటే ఇప్పుడున్న మీరు చేసింది ఎవరు? ఎస్సీ గురుకులాలు, బీసీ గురుకులాలు, మైనారిటీ గురుకులాలు అంటే గురుకుల పాఠశాలను కూడా మీరు కులాల పేరిట, మతాల పేరిట మీరు విభజించినారు. గురుకులాల్లో మంచి వాతావరణాన్ని కూడా లేకుండా దెబ్బతీసినారు. రాజకీయ ప్రయోజనాల కోసం విద్యా వ్యవస్థను దెబ్బతీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గురుకులాల్లో అలజడి రేకెత్తించడం కోసమే బీఆర్ఎస్ గురుకుల బాట కార్యక్రమం. విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో అనుమానాలు కలిగించి రాజకీయ ప్రయోజనం పొందాలని పేద పేద ప్రజలు, కడు బీదలు ఎవరైతే గురుకుల పాఠశాలలు కోరుకుంటా ఉన్నారో ఈరోజు వారందరి లోపల అనుమానం రేకెత్తించి ప్రైవేటు పాఠశాలలకు వీళ్ళ పాఠశాలలకు తరలించాలని నిరుపేదలైన ప్రజలను పెడత్రోవ పట్టిస్తా ఉన్నారు. బీఆర్ఎస్ చేయాల్సింది గురుకులాల బాట కాదు, ఫామ్ హౌస్ల బాట చేస్తే బాగుంటది. మీ పాపాలను కడుక్కోవడానికి కాశీయాత్ర నుండి కాశీయాత్ర చేయండి, కానీ విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని నేను తెలియజేస్తా ఉన్నాను.